హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈరోజు మన వీడియో నందు వాలంటీర్లకు సంబంధించి ఎలక్షన్ కమిషను ఇప్పటికే పెన్షన్ పంపిణీ కానీ, అదేవిధంగా వివిధ రకాల సంక్షేమ పథకాలకు సంబంధించి ఏది కూడా ఈ ఎలక్షన్ కోడ్ అయ్యేంత వరకు మీరు పార్టిసిపేట్ చేయకూడదు అందులో అనేది చెప్పారు కదా. దాంతోపాటే నేను ఇచ్చిన నోట్లో మీకు సంబంధించిన, అంటే వాలంటీర్కి సంబంధించిన మొబైల్ ఏదైతే ఉందో, అంటే గవర్నమెంట్ ఇచ్చిన మొబైల్ ఏదైతే ఉందో అది కానీ, సిమ్ కానీ, డివైజెస్ కానీ ఇవన్నీ కూడా తిరిగి మీ సచివాలయంలో ఎలక్షన్ కోడ్ అయ్యేంత వరకు, ఎలక్షన్ కమిషన్ నుంచి ఉత్తర్వులు వచ్చేంత వరకు వారి దగ్గర ఉంచండి అనేది చెప్పడం జరిగింది కదా. సో దీనికి సంబంధించి సచివాలయంలో ఒక ఎక్నాలజ్మెంట్ అనేది ఇస్తున్నారు. అంటే ఒక ధృవీకరణ పత్రం లాగా, నేను పలానా క్లస్టర్లో, పలానా ఏరియాలో, పలానా సచివాలయం వాలంటీర్గా ఉన్నాను కాబట్టి నాకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఇవన్నీ కూడా ఇస్తున్నాను అని ఒక ధృవీకరణ పత్రం అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం ఈ వీడియోలో డెమో అనేది చూపిస్తూ ఉంటాను. ఈ విధంగా ప్రతి వాలంటీర్ కూడా మీ వస్తువులు మీరు ఇచ్చేటప్పుడు, అంటే మీ మొబైల్ కానీ డివైజులు కానీ ఇవన్నీ ఇచ్చేటప్పుడు దాంట్లో మెన్షన్ చేసి అది ఇవ్వడం మంచిది. ఓకే, దీనికి సంబంధించి రావడం జరిగింది కాబట్టి దాన్ని ఏ విధంగా అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, దాన్ని ధృవీకరణ పత్రం అని కూడా అంటున్నారు. అది ఈ విధంగా అయితే ఉంది. మొట్టమొదటిగా ఫస్ట్ మీ జిల్లా అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీ మండలాన్ని ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ మీ గ్రామాన్ని ఎంటర్ చేసుకోండి. మీ సచివాలయ పరిధిని ఉన్నారో మీ సచివాలయం పేరు ఇక్కడ రాసుకోండి. మీరు ఏ క్లస్టర్లో అయితే పనిచేస్తున్నారో ఆ క్లస్టర్ నెంబర్ అనేది అక్కడ వేయండి. వేసిన తర్వాత శ్రీ ఆర్ శ్రీమతి అంటే మీ పేరు రాసి, అను నేను వాలంటీర్గా వినియోగించిన నాకు ప్రభుత్వం ఇచ్చిన ఈ క్రింది వస్తువులను, ప్రభుత్వం ఇచ్చిన ఈ క్రింది వస్తువులు 1 2 3 4 నంబర్లు వేశారు. ఓకే, వాలంటీర్లకి ఏమి ఇచ్చారు? మొబైల్ ఇచ్చారు, సిమ్ ఇచ్చారు, డివైజ్ ఇచ్చారు. కాబట్టి ఈ మూడు అక్కడ మెన్షన్ చేయండి. మెన్షన్ చేయాలంటే దానికి IME number కానీ ఏదో కోడ్ ఉంటుంది, ఖచ్చితంగా దాన్ని అయితే రాయండి. ఓకేనా? ఇచ్చిన తర్వాత నేను తిరిగి సచివాలయానికి అందజేస్తున్నాను. సదరు వాలంటీర్ సేవలకు సంబంధించి యాప్స్ కానీ, ఏదైనా వెబ్సైట్ లింకులు కానీ, సైట్స్ కానీ, మరి ఏ ఇతరములు కానీ నేను మరలా ప్రభుత్వం వారు నన్ను ఆదేశించేంత వరకు నేను ఎక్కడా వినియోగించనని, ఈ అసెంబ్లీ ఎలక్షన్ అయ్యేంత వరకు అంటే ఎలక్షన్ కోడ్కి నిబంధనలకు వ్యతిరేకంగా నేను నడుచుకోనని నేను ధృవీకరించుచున్నాను. నా సొంత సిమ్ము మొబైల్ వినియోగించుకున్నందుకు సదరు వస్తువులను ఎన్నికల కోడ్ ఉన్నంత వరకు నేను వాలంటీర్ విధులకు సంబంధించి ఇతరత్ర కానీ వినియోగించనని ధృవీకరించుచున్నాను. కాబట్టి సదరు అసెంబ్లీ ఎన్నికల కోడ్ నిబంధనలు అతిక్రమించేడలా నా పైన తీసుకున్న చట్టపరమైన చర్యలకు బాధ్యత వహించగలనని నేను ధృవీకరించుచున్నాను అని చెప్పేసి ఇట్లు అని వాలంటీర్ సంతకం ఉంటుంది, అక్కడ మీ సంతకం పెట్టండి. ఓకే, కింద వాలంటీర్ పేరు, మీ క్లస్టర్ నంబరు, సచివాలయం పేరు, సచివాలయం కోడ్. ఓకేనా? ఈ విధంగా మీకు ధృవీకరణ పత్రం అనేది సచివాలయంలో ఇస్తారు. ఇవన్నీ మీరు అక్కడ హ్యాండ్ ఓవర్ చేయండి. ఓకేనా? ఇది వాలంటీర్లకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఉపయోగపడింటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ విషయం చాలామందికి షేర్ చేయండి. Okay, thank you.